ఆధునిక టెక్నాలజీతో వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ మరింత సేవలు అందించడం జరుగుతుందని BSNL principal general manager Rajababu Satyanarayana పేర్కొన్నారు.
ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ 4G సేవలను ఆగస్టు 15 నుంచి అందుబాటులోకి రావడం జరుగుతుందని BSNL principal general manager Rajababu Satyanarayana పేర్కొన్నారు. కాకినాడ బిఎస్ఎన్ఎల్ ప్రధాన కార్యాలయం నుండి 4G సేవలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. బిఎస్ఎన్ఎల్ ఆఫీసు నుండి ప్రారంభమైన ర్యాలీ సర్పవరం జంక్షన్ వరకు కొనసాగింది. అనంతరం తిరిగి భానుగుడి బిఎస్ఎన్ఎల్ కార్యాలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకు అలా ఈ జిల్లా ప్రజల వారికి చెప్పేది ఏంటంటే, 4G signal, 4G services launch సందర్భంగా ప్రజలకు ఒక ఈ యొక్క సర్వీసెస్ భాగంగా అందరికీ తెలియజేయడానికి ఈ ప్రదర్శన చేయడం జరుగుతున్నది. ఈ బైక్ ర్యాలీ ద్వారా ప్రజలకు అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం అందించే విధంగా మేము ఈ ప్లాన్ చేయడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ టాటా వారి సహకారంతో బిఎస్ఎన్ఎల్ స్వదేశీ విజ్ఞానంతో తయారు చేయబడిన 4G ఎక్విప్మెంట్తో ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తామండి. ఈ నెలలోనే ఈ సర్వీస్ మొదలవబోతుంది. ఆగస్ట్ 15th కల్లా మన ప్రైమ్ మినిస్టర్ గారి ప్రకటనతో ఈ సర్వీసెస్ మొదలవుతాయి. కాబట్టి ఈ బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ప్రజలందరూ కూడా బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ వాడుకుని లబ్ధి పొందాలని, అలాగే బిఎస్ఎన్ఎల్కి సహకారం అందించాలని కోరుతున్నాం.
5G అప్డేట్లోకి వచ్చే
5G కూడా మన బిఎస్ఎన్ఎల్ అందులో అందుబాటులో తీసుకొస్తుందండి.
5G కూడా ఆల్రెడీ ఎక్విప్మెంట్ పెట్టేశారండి.
ఇమీడియట్గా ఎక్విప్మెంట్ రెడీగా ఉంది. 4G అవగానే విత్ అనంతకాలంలోనే, అంటే 6 నెలల్లోనే మన బిఎస్ఎన్ఎల్ 5G చేస్తుంది. అలా 1 ఇయర్లోనే 6G కూడా స్టార్ట్ చేస్తాం. 6G కూడా టెక్నాలజీ అవుతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు Palivela Raju, principal general manager, BSNL Rajahmundry business area.
slogans ఇస్తాను.